Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము క్యారెట్తో హల్వా ఎలా చేయాలి అని చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? క్యారెట్ హల్వా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇప్పుడు చూద్దాం. మరి చూడండి, క్యారెట్ అయితే మరి కిలో క్యారెట్ అన్నమాట. బాగా కడిగి దీని మీద పొక్కు తీసేసి తురిమి పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా తురిమేసాను అన్నమాట. తర్వాత ఇది కిలో క్యారెట్కి 1.5 లీటర్ పాలు ఫ్రెండ్స్. అర లీటర్ ప్యాకెట్లు 3, 1.5 లీటర్ పాలు, కిలో పంచదార, తర్వాత 1/4 కిలో కోవా, ఒక 2 స్పూన్లు నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్. అది స్మెల్కి ఫ్రెండ్స్ కొంచెం వేసుకుంటే చాలు మరి, సరేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? ఓకే, జీడిపప్పు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది క్యారెట్ హల్వాలో జీడిపప్పు వేసుకుంటే, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం మరి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశాను. తర్వాత క్యారెట్ వేసేద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్యారెట్లో పాలు వేసేస్తున్నాను అన్నమాట. ఇది పాలు క్యారెట్ బాగా ఉడికిపోవాలి, పాలన్నీ దీంట్లో ఇంకిపోవాలి ఫ్రెండ్స్, సరేనా? అప్పుడు ఎలా చేయాలో మరి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. పాలన్నీ బాగా ఇంకిపోవాలి, బాగా పొడి పొడిగా వచ్చేయాలి క్యారెట్. అప్పుడు పంచదార కోవా అన్నీ వేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి, బాగా ఉడికిపోతూ ఉంది. పిల్లలకి కూడా మంచి బలం ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకి కూడా మంచిగా వేడి తగ్గద్ది, వేడి ఉండదు, అన్నిటికీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయింది పాలల్లో. ఇప్పుడు పంచదార వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? కొంచెం పంచదార కరిగితే తర్వాత కోవా వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి పంచదార బాగా కరిగిపోయిందన్నమాట. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను మరి.
చూడండి ఫ్రెండ్స్, పంచదార ఎంత బాగా కరిగిపోయిందో. మరి నెయ్యి కూడా వేసాం కదా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు కోవా వేస్తున్నాను. మరి చూడండి ఫ్రెండ్స్, మరి ఇంత కోవా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మేము ఇంట్లో తయారు చేసాము ఫ్రెండ్స్. పాలు తెచ్చి పాలతో చేసాము కాబట్టి చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా కలిపేయాలి ఫ్రెండ్స్ ఇలా, సరేనా? కలిపేద్దామా? చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపేద్దాము. చూడండి, ఇలా చేస్తే కింద బాగా పొడి పొడిగా అన్నట్టుగా వస్తుంది. ఇలా కింద ఇలా అన్నమాట. బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇది కోవా, పాలు, పంచదార అంతా చాలా బాగా సెట్ అయిపోయింది అన్నమాట. కరెక్ట్గా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఉడికితే మరి పాకం వచ్చేస్తుంది, గట్టిగా గట్లుంగలాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే చల్లంగా అయ్యేసరికి బాగుంటుంది తిన్నాటికి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా ఎంత బాగా కుదిరిందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి తప్పనిసరిగాను. పిల్లలు బాగా చాలా బాగా తింటారు, సరేనా? మీకు కానీ ఈ క్యారెట్ హల్వా చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఎన్నెన్నో చేసి మరీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? Okay friends.